హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పాలకూర పచ్చడి అండి. నేను తగినంత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కచ్చాయి నాలుగు టమాటాలు తీసుకొని కట్ చేసుకుంటున్నాను. పాలకూర రెండు కట్టలు తీసుకున్నానండి. నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను. పేనం పెట్టుకొని అందులో జీలకర్ర వేసుకున్నానండి, ఒక అర స్పూను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అందులో తడి పోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఫస్టే ఆయిల్ వేయొద్దండి, కొద్దిగా ఆయిల్ వేసానండి నేను. ఫ్రై అయ్యాక అవి తీసేసుకొని పాలకూర వేసుకోవాలండి. పాలకూర కొద్దిగా వాటర్ వాటర్ బాగా వాటర్ వస్తాయి కదా, అవి కొద్దిగా పోయిన తర్వాత టమాటాలు వేసి చూసుకో చింతపండు వేసుకోవాలండి. నేను నాలుగు ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకున్నాను. వాటర్ పోయాయి కదండి, ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి ఇంకా చల్లారించి. చాలా అంటే చాలా బాగుంటుందండి, చపాతీలోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. నేను స్పూను ఆయిల్ పోసానండి. ఎల్లిపాయ, ప ఎండుమిరపకాయలు, జీల పోపు గింజలు, ఇంగువ, పసుపు అన్నీ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టే దాంట్లో వేసాం కదా కొద్ది మరింత పోపులో నేను కొద్ది తగ్గించేసానండి ఎల్లిపాయలు. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన పాలకూర పచ్చడి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎట్లుందో కామెంట్లో పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. పిల్ల పిల్ల చిన్నపిల్లలు ఆకుకూర చూస్తే తినరు కదా, ఇట్లా పచ్చడిలాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.